9, 10వ తరగతి గజ్వేల్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాడు. నా మిత్రులందరూ చాలామంది కనపడుతున్నారు. ఏ సెక్షన్, బి సెక్షన్, 8 నుంచి 10 దాకా చదువుకున్న వాళ్ళు. ఈ కార్యక్రమం ప్రారంభ తరగతి చదువుకొని సరిగ్గా 50 ఏళ్ళ క్రితం ఎస్ఎస్సి 1973, ఇవాటికి 50 ఏళ్ళు, 23లో ఉన్నాము. 50 ఏళ్ళ తర్వాత మనం కలవబోతున్నాం. మీకు ఒక వాట్సాప్లో చక్కర్లు కొడుతున్న మెసేజ్ కూడా పంపించాను. అప్పుడు నాకు వెంట్రుకలు ఫుల్గా ఉండి బట్టతలు అయిపోయినాయి. నాకు గుర్తుపట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా చూసుకుంటే మనందరం ఆకారాలు మారినాయి కానీ మనసులు మారలే. మనకు మనసులంతా ఏకమైన వాళ్ళ కలిసినాం. 50 ఏళ్ళ తర్వాత కలిసినాం కనుక ఆత్మీయ సంభాషణలు కావాలనే మీ అందరూ మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేయకుండా ఉండి ఇవాళ మీటింగ్ మొదలు లేట్ అయినా సరే ఇప్పుడు మొదలు పెట్టుకుంటాం. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతలుగా మనకు విశ్వేశ్వరరావు గారు, పెద్దలు, కవి, రచయిత, కళాకారుడు, వారు ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతలు వ్యవహరిస్తారు. వారితో పాటు మనకు హరిణా పవన్ టీచర్, వారు చాలా కార్యక్రమాలకు వ్యాఖ్యాతలు వ్యవహరించారు. వారిని విశ్వేశ్వరరావు గారు, మిమ్మల్ని హరిణను ఒకసారి పరిచయం చేస్తాను సభకు వేదిక. అట్లాగే ఈ రోజు కార్యక్రమంలో మరొక ముఖ్యాంశం ఏంటంటే మనకు జీటీవీ సరిగమల, అట్లాగే పాడుతా తీయగా, దానిలో మనకు గాయనిగా మనకు లక్ష్మణాచార్య గారు వచ్చారు. వారి కూతురు శర్వాణి కూడా వచ్చారు. శర్వాణిని కూడా మీకు పరిచయం చేస్తాను. ఒకటి రెండు పాటలు మనకు గుర్తుకొస్తున్నాయి. మనం అంతా కలిసే సందర్భంలో స్నేహితుల గురించి పాడే పాటలు అప్పుడప్పుడు మధ్యన బాగుంటుందని చెప్పి పెట్టాము. వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. శర్వాణి, విశ్వేశ్వరరావు గారు, అట్లాగే హరిణ గారు ముగ్గురు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తారు. నేనేమో కొంచెం ఫ్రీ అయ్యి మీ అందరితో మాట్లాడి ఉండడానికి వీలుగా నేను కార్యక్రమాన్ని నడిపించడానికి వాళ్ళను ఆహ్వానిస్తూ మొదటగా కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా.
సంవత్సరం బహుశా నాకు 3 ఏళ్ళప్పుడు మీ అందరితో ఇలా ఆత్మీయంగా కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ 73వ సంవత్సరం 10వ తరగతి చదువుకున్న విద్యార్థులందరూ ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనడానికి వచ్చిన వారందరికీ పేరు పేరున శుభస్వాగతం పలుకుతున్నాను.
అందరికీ నమస్కారం. బహుశా నేను మీ బ్యాచ్లో లేనేమోనని చాలామందికి రాగానే అనుమానం వచ్చింది కొంటవాళ్ళు. దీన్ని బట్టి నాకు అర్థమైందంటే ఇంకా మీరు వయసు తగ్గని వన్నెల వాళ్ళు. అందుకే శ్రీశ్రీ అన్నాడు, కొంత కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, కానీ శ్రీశ్రీ నిజంగా బతుకుంటే అనేవాడేమో మిమ్మల్ని చూస్తే ఇంకా మీరు యువకులేనని. నిజమేనా? జోష్ కనబడట్లేదు. ఎస్, అలా చప్పట్లు కొడితే కదా మేము మాట్లాడేది. మా మాటలకి ఊతం మీ చప్పట్లు. ఇక్కడ చెప్పాల్సింది కొంటె చూపులు, కాకి ఎంగిళ్ళు, కోతి చేష్టలు, కష్టమంటే తెలియని వయసు, ఏర్లు దాటి వంతెనలు దాటి గెంతులు, పైర్లలో ఆటలు, తరగతులకు దాటిన ఆ కాలం నిజంగా మంచి కాలం. కట్ చేస్తే ఒకసారి స్క్రీన్ కట్ చేయండి. ఇప్పుడు బారెడు పొట్టలు, నరిసిన జుట్లు, సోడా బుడ్డి అద్దాలు. నవ్వుతున్నారా లేదా? మీరు నవ్వాలని నేను చెప్పేది, మిమ్మల్ని వెక్కిరింతక కాదు. మేము రంగులేస్తున్నాం, మీదే పాటి. ఖద్దరు వస్త్రాలు, కాస్ట్లీ కార్లు, పక్క ఊరికి పోయొచ్చినంత తేలికగా విదేశీ ప్రయాణాలు. మీ కొడుకులో కూతుర్లో విదేశాలలో ఉంటే అలా చిన్నగా మనం ధర్మారెడ్డిపల్లికో ఆరిపల్లికో పోయొచ్చే వాళ్ళం కదా, అలా పోయొస్తున్నారు. మరి ఇప్పుడు డాబులు దర్పాలు, బోలెడు బ్యాంకు బ్యాలెన్సీలు, ఇవన్నీ ఉన్నా ఇక్కడ మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అనిపించింది ఒక్కటే, స్నేహం స్నేహమే, దానికి ఏది సాటి రాదు. ఒకసారి స్నేహానికి చప్పట్లు.
స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము అన్నదానికి మీరంతా నిదర్శనం. ఒక్కసారి స్నేహానికి గట్టిగా చప్పట్లు, మీ ఆత్మీయతకు గట్టిగా చప్పట్లు. ఈ కార్యక్రమానికి నాంది ప్రస్తావన చేసుకొని ఎన్నో సన్నాహక సమావేశాలను నిర్వహించి ఇంతటి అద్భుతమైన కార్యక్రమాన్ని వారు రూపకల్పన చేశారు. ఆ కమిటీ సభ్యులు శ్రీ బండారు రామ్మోహన్ రావు గారు, శ్రీ దూపకుంట రుక్మయ్య గారు, శ్రీ గడ్డమీది ఆంజనేయులు గారు, శ్రీ మాల శంకరయ్య గారు, శ్రీ చేతి ఆగంరెడ్డి గారు, శ్రీ బింగి శ్రీరాములు గారు, శ్రీ ఎస్కే ఇమాం షరీఫ్ గారు, అలాగే వీరందరినీ మనకు ఇప్పుడు ఉన్న వాట్సాప్ సమూహంలో అందరినీ కలిపిన శ్రీ డాక్టర్ కమ్మరి కృష్ణమూర్తి గారికి మనం అందరం ఒక్కసారి చప్పట్లతో వారిని అభినందిద్దాం.
ఎక్కడో పుట్టి ఎక్కడో ఇక్కడే కలిసాము చదువులమ్మ చెట్టు నీడలో. నిజంగా ఈ పాట మొన్న మొన్నే వచ్చింది, కానీ మీరు ఏ చెట్ల కింద చదివారో నేను ఊహించగలను. ఇసుకల మీద రాసుంటారు. ఎందుకంటే ఇంచుమించుగా మీ అందరి వయసు మా నాన్న వయసు. నాన్నతో ఎంత అనుబంధం నెమరేసుకున్నానంటే బలపం లేకపోతే బొగ్గుతో రాశాను అని చెప్పేవాడు. ఇంచుమించు మీరందరూ అవన్నీ దాటి వచ్చిన వాళ్ళు. గూడు చెదిరిపోయింది, గువ్వ ఎగిరిపోయింది. నిజంగా ఇప్పుడు అక్కడ పాఠశాల లేదు. ఇందాక రామ్మోహన్ రావు అన్నయ్య చెప్తుంటే చాలా బాధ అనిపించింది. నిజంగా ఆ పాఠశాల ఉండుంటే, మీరందరూ అక్కడ కలిసి ఉంటే చదువులమ్మ మోము పైన సంతోషం వెళ్ళి విరిసేది. శిథిలావస్థకు చేరిన పాఠశాలలు ఎన్నో ఉన్నాయి. పూర్వ విద్యార్థులందరూ కలిసి తలా ఒక చెయ్యి వేసి ఆ పాఠశాలలను బతికిస్తున్నారు. అలా బతికిద్దామనే ఆశ మీలో ఉన్నా ఇప్పుడు అక్కడ ఆనవాళ్లు లేవు. కానీ ఒక శుభవార్త, మీరు చదువుకున్న ఆ స్థలంలో ఇప్పుడు మార్కెట్ ఉంది. అంటే నిజమైనటువంటి రైతులు, రైతు బజార్ అక్కడ జరుగుతుంది. కాబట్టి మీ అక్కడ నిస్వార్థమైనటువంటి చదువు వ్యర్థం కాలేదు. ఇకపోతే ఇక్కడ చాలా సంతోషించాల్సినటువంటి విషయం ఏంటంటే ఇప్పటికీ మీరందరూ నడుములు వంగకుండా ఉన్నారు. రహస్యం చెప్పరు ప్లీజ్? చెప్పాలి. నడుములు వంగకుండా ఉండడానికి రహస్యం.
Positive thinking.
వామ్మో, ఇంత గట్టిగా చెప్తే నేనేం మాట్లాడతాను?
Super super sir, super positive thinking.
అందుకేగా వాళ్ళంత అందంగా తీస్తున్నారు, ఏ మూమెంట్ని వదలట్లేదు. కాసేపు మొబైల్ ఫోన్స్ పక్కన పెట్టేసి ఇక్కడ ఉన్న ఈ కాలాన్ని సద్వినియోగం చేద్దాం. అందుకే అందరం ఈ సభకి సన్నాయత్తమై జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి ముందుకొద్దాం. పువ్వులు చల్లుతూ వాళ్ళని సభకి ఆహ్వానించడం ఒక మెమరబుల్ మూమెంట్.
వేదికపైకి తీసుకురావాల్సిందిగా మనం గట్టిగా చప్పట్లు సార్, చప్పట్లు, అందరూ చప్పట్లు కొట్టారు. గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
సార్ మెల్లగా వెళ్ళండి, మీరు చాలా ఉత్సాహవంతులని మాకు అర్థమవుతుంది.
అలనాటి విద్యార్థులంతా, విద్యార్థిని విద్యార్థులంతా కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి.
గుర్తు తెచ్చుకోండి, నవ్వు అదే వచ్చేస్తుంది.
या कुन्देन्दु तुषारहार धवला, या शुभ्रवस्त्रान्विता, या वीणा वरदण्डमण्डितकरा, या श्वेत पद्मासना, या ब्रह्माच्युत शंकर प्रभृतिभिः देवैः सदा पूजिता, सा मां पातु सरस्वती भगवती निःशेष जाड्यापहा। आ निःशेष जाड्यापहा।
73వ సంవత్సరంలో చదువుకున్న 10వ తరగతి చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ఏ అండ్ బి సెక్షన్, వీళ్ళు మొత్తం 60 మంది విద్యార్థులు ఉండేవారు. వీరికి 16 నుండి 18 మంది ఉపాధ్యాయులు బోధనను సాగించారు. ఇందులో వీరి మధ్య అంటే మన మధ్య భౌతికంగా లేని వారు అంటే పరమపదించిన వారు ఉన్నారు. వారు విద్యార్థులు ఆర్ రామరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, బాపురావు గారు, ఆశయ్య గారు, ఎల్లయ్య గారు, లక్ష్మణ్ గారు, నాగేశ్వరరావు గారు. అలాగే వీరికి చదువు చెప్పిన గురువులు ఆనందం గారు, రాఘవేంద్రరావు గారు, రాజిరెడ్డి గారు, ముత్యం రెడ్డి గారు, రాజనారాయణ గారు, సూర్యనారాయణ గారు. వీళ్ళందరికీ మనందరం మీరు కూడా మనందరం 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. అందరూ ఒకసారి అందరం
ఉన్నోళ్ళు
పోయినోళ్ళ తీపి గురుతులు పాడుతా తీయగా చల్లగా. నిజమే కదా?
విచ్చేసిన విద్యార్థులు శ్రీ బండారు రామ్మోహన్ రావు గారు, శ్రీ చేతిరెడ్డి ఆగంరెడ్డి గారు.
Oh my dear dear boy, dear madam, గురు బ్రహ్మనారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము, చదువులమ్మ చెట్టు నీడలో వీళ్ళకేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
పాట విన్నాం, కానీ కలిసిన బృందగానం మాట మంతి 2 గంటల వరకు మాట మంతి నడిచింది. వచ్చిన తర్వాత అందరం పరిచయం అయ్యాం. మన మహిళా మిత్రులు కలిసినప్పుడు మేమంతా బి సెక్షన్, వాళ్ళు ఏ సెక్షన్. చాలామంది మేము పరిచయం లేని వాళ్ళు పక్క పక్క అయినారు. ఎప్పుడో కంబైన్డ్ క్లాస్ ఉన్నప్పుడు పరిచయం అయినారు వాళ్ళు. అందుకని ఏ సెక్షన్ వాళ్ళు ఏ సెక్షన్ గుర్తుపట్టారు, బి సెక్షన్ వాళ్ళు బి సెక్షన్ గుర్తుపట్టుకున్నాం. ఈ రూపకల్పనలో ముఖ్యంగా రుక్మయ్య, కృష్ణమూర్తి ఏమో గ్రూప్ తయారు చేశారు. రుక్మయ్య, ఆంజనేయులు, వాళ్ళు మాల శంకరయ్య, వీళ్ళు అనుకోని ఒకరు ఇద్దరు, ఇద్దరు నలుగురు అయి, నలుగురు 8 మంది అయి ఈ రకంగా గ్రూప్ తయారైనా ఇవాళ మనందరం కలిసినాం. ఈ కలయికలో ఒక మాధుర్యం ఉంది. అంటే ఇంతకుముందు దాకా వీడుకోలు పాట పాడుకున్నాం, ఏది ఫేర్వెల్ ఫంక్షన్. కానీ వాళ్ళు కలిసినాం, ఒక గ్రూప్ ఏర్పడ్డది, అందరం మాట్లాడుకోవడానికి ఒక వేదిక కల్పించింది కృష్ణమూర్తి మనకు, మన ప్రభుత్వ పాఠశాల గజ్వేల్ మిత్రులందరినీ కలిపి. ఇవాళ మనం కలిసిన సందర్భంలో ఒక 2 గంటలు ఆలస్యంగా మొదలు పెట్టుకున్నాం కనుక భోజనాలు ఇప్పటికే వచ్చేసినాయి, సమోసాలు టీ ఇస్తాం. దయచేసి ఒక గంట ఓపిక పడితే అందరం కూడా మనం డిస్పర్స్ కావచ్చు. ఇవాళ మొదటగా నేను పెద్దలు సత్యనారాయణ గారు, ముత్యంరెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, టీచర్లు చాలామంది పిలిచినాం. కొందరు వయసు రీత్యా, కొందరు వారి ఆరోగ్య రీత్యా రాలేకపోయారు. వారందరికీ కూడా మరి స్వాగతించినట్టు లెక్క. పెద్దలు వారిని గౌరవించుకునే ముందు 2 మాటలు మాట్లాడి నేను ముగిస్తాను. తర్వాత విశ్వేశ్వరరావు గారి కార్యక్రమం నడిపిస్తాను. చిన్నప్పటి చిలిపి చేష్టలతో పాటు గురువుల జ్ఞాపకాలు కూడా ఉంటాయి. వారందరితో ఇప్పటిదాకా వారి జ్ఞాపకాలు పంచుకున్నాను. ఇక్కడ లేని మిత్రులు, లేని గురువుల గురించి ఒక మాట చెప్తాను. మన ముత్యంరెడ్డి గారిని ఇంగ్లీష్ మనకు లెక్కల టీచర్ ఉండేది, మనకు మీ అందరు గుర్తు. కాంపోజిట్ మ్యాథమెటిక్స్ ఆయన చెప్పేవారు, జనరల్ మ్యాథమెటిక్స్ ఏమో రాఘవేంద్రరావు గారు, మళ్ళీ అట్లాగే నరసింహారెడ్డి గారు చెప్పారు. గురువుల నుంచి మనం నేర్చుకోవాల్సిందంటే ఇప్పటికి కూడా నేను చాలా మీటింగ్లో ఒకటి చెప్తుంటాను, మల్లారెడ్డి సారు మనం ఏమైనా ఆవలింతలు తీస్తే, అరే పశువులు ఆవలింత తీస్తేరా అని చెప్పి చాక్ పీస్తోని ఇట్లా కొడితే ముఖాన్ని తగలిపోయేది, భుజాల తగిలేది. అందరం ఇప్పటికి కూడా మనందరం కూడా ఆవలింత తీసినప్పుడు ఇట్లా పెట్టుకుంటాం కదా. అట్లానే గురువుల కన్సర్న్ పిల్లలకి ఎట్లా ఉంటుంది, పిల్లల తల్లిదండ్రులు ఎట్లా ఉంటే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అంబికా కేఫ్ అని మన గజ్వేల్లో ఉండేది, మనకు అయ్యర్ కాఫీ హౌస్ ఆమా. అక్కడ నేను మా నాన్నగారితో టీ తాగుతుంటే మల్లారెడ్డి సార్ వచ్చి మీ బాబా అని అడిగాడు. ఆయన అడిగి నేను లెక్కల్లో పూరు కనుక మా నాన్నగారికి కంప్లైంట్ చేశాడు నా మీద, మీ వాడిని మంచిగా గట్టిగా చదివింది. ఇప్పుడు ఎంతమంది టీచర్లకు అది ఉంది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు టీచర్లు చాలా మంచిగా ఉన్నా కూడా ఆనాడు కుటుంబం గురించి, పిల్లల గురించి ఎంత బాగా పట్టించుకున్నారో ఒక 2 ఉదాహరణలు చెప్పాను. చాలామందికి చాలా అనుభవాలు మన గురువులతోని. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి నమస్కరిస్తూ, మరి వచ్చిన మిత్రులందరినీ స్వాగతిస్తూ, వారి కుటుంబ సభ్యులతో వచ్చినందుకు మీ అందరినీ కూడా కుటుంబ సభ్యులను ఆహ్వానిస్తూ, మరి నా పరిచయం గురించి ఈ వేరే చెప్పాల్సిన అవసరం లేదు. వారు మన అందరం గ్రూపులో పంచుకున్న మన పరిచయాల గురించి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడుకుంటూ ముగిస్తున్నాను. విశ్వేశ్వరరావు గారు.
దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. బ్రహ్మ కేవలం మన నుదుటి రాత రాసి పంపిస్తే చేతి రాతను వేళ్ళు పట్టి దిద్దించినటువంటి గురువు. ఇవాళ నిజంగా వాళ్ళు అక్కడ త్రిమూర్తి స్వరూపాలు ముగ్గురే వచ్చారు, ఎందుకో మరి నాకు తెలియదు, బహుశా త్రిమూర్తి స్వరూపాలుగా అనుకోవడానికేమో. సాక్షాత్ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః అంటారు. అంటే పరాశక్తి శక్తి స్వరూపాన్ని కూడా, ఆ శక్తి స్వరూపాన్ని నిలబెట్టడానికి వాళ్ళ మహిళామూర్తులు కూడా అనేక రంగాల్లో ఉద్యోగాల్లో రాణిస్తున్నారు. అందుకే ఇక్కడ త్రిశక్తి స్వరూపాలకు ముగ్గురమ్మల మూలపుటమ్మ అన్నట్టుగా ఇంకొక నలుగురు వచ్చారు. అలా మనకన్నిటికీ కూడా మ్యాచ్ అవుతూ ఉంది నెంబర్స్ అన్ని. కాబట్టి ఈ ఆత్మీయ సమ్మేళనం అందరికీ ఆదర్శప్రాయం అవ్వాలని, అవుతుందని, ఎందుకంటే చాలామంది మేము చేసుకుంటున్నాం. వాట్సాప్ వచ్చిన తర్వాత, ఫోన్ వచ్చిన తర్వాత ఏం జరిగింది అని అడుగుతున్నారు చాలామంది. వినాశనం జరిగింది అని చెప్తున్నారు. నిజమే కదా? యువత ఎటుపోతోంది? భవిష్యత్తును మార్చాలి, భావితరాలను మార్చాల్సినటువంటి యువత మొబైల్ ఫోన్స్ పట్టుకొని 24 గంటలు కూర్చుంటుంది. కానీ ఒక మంచి కూడా చేసింది. ఎక్కడో ఉండేటి వాళ్ళని ఇవాళ ఇక్కడ ఏకతాటిపైకి తీసుకొచ్చింది. ఒకే వేదికపై ఇవాళ కన్నుల విందుగా, కన్నుల పండుగగా కూర్చోబెట్టింది. అంటే తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. యథా రాజా తథా ప్రజ. మీ గురువులు మీకు ఎంత విద్యాబుద్ధులు నేర్పించారో ఇక్కడ అర్థమవుతోంది. విలువైనటువంటి విద్య నేర్పించారు కాబట్టి ఇవాళ మీరందరూ కూడా తెల్ల బట్టలు వేసుకొని మీ మనసులకు నిదర్శనంగా వచ్చారు. అందుకే ఒక్కసారి ఆ గురువులకు క్లాప్స్ కొడుతూ వాళ్ళ సత్కారాన్ని మనం ఇవాళ కన్నుల పండుగగా చేసుకుందాం.
నరహరి చూసుకోండి, ఓకేనా?
సార్ డి నరసింహారెడ్డి గారు గజ్వేల్లో ఉపాధ్యాయ వృత్తిలో ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చినటువంటి వారు. వారు పీజీ హెచ్ఎంగా రిటైర్ అయ్యారు. చెప్పిన సబ్జెక్ట్ ఇంగ్లీష్.
ఓకే.
భయం లేదు మీకు ఎవరికి. మీకు ఎంతమందికి ఇంగ్లీష్ వచ్చు చెప్పండి? ఇప్పుడు సన్మానం చేస్తున్నాం, ఏమంటారు దీన్ని చెప్పండి? తెలియట్లేదు కానీ క్లాప్స్ మాత్రం కొడదాం.
Okay okay.
Hari ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః యసాదనం. హరి ఓం. మేధాదేవీ జుషమానా న ఆగాః
भद्रा सुमनस्यमाना त्वया जुष्टानुदमाना दुरुक्ताः बृहद्वदेम विदधे सुवीराः। त्वया जुष्टर्षिर्भवति देवी त्वया ब्रह्मगता श्रीर्तत्त्वया त्वया जुष्टच्चित्रं विन्दते वसुसानो जुषस्व द्रविणो न मेधे। मेधां म इन्द्रो ददातु मेधां देवी सरस्वती मेधां मे अश्विनावुभावादत्तां पुष्करस्रजा अप्सरासु च या मेधा गन्धर्वेषु च यन्मनः दैवीं मेधा सरस्वती सा मां मेधा सुरभिर्जुषतागुं स्वाहा। आवां मेधा सुरभिर्विश्वरूप हिरण्यवर्णा जगती जगम्य ऊर्जस्वति पयसा पिन्वमानो सा मां मेधा सुप्रतीका जुषन्तां मयि मेधां मयि प्रजां मयि अग्निस्तेजो ददातु मयि मेधां मयि प्रजां मयीन्द्र इन्द्रियं ददातु मयि मेधां मयि प्रजां मयि सूर्यो भ्राजो ददातु। ॐ शान्ति शान्ति शान्तिः।
తయారు చేసేది కాదు. అందుకే మహిళా శక్తి గొప్పది. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళలో కూడా మన సంఖ్య ఎక్కువగా ఉంది. అందుకే ఒకసారి చేయబట్టండి.
తల్లిదండ్రులు మనకు
నాకు డిగ్రీ నుంచి పీజీ దాకా పోయి వారందరి యొక్క అభిప్రాయము, వాళ్ళ యొక్క గౌరవము వాళ్ళందరితోటి లభించింది. కాబట్టి
అయితే పరమాత్మ నిశ్చలమౌరా. పూలకు రంగులు ఉన్నాయి గాని పూజకు రంగులు ఉన్నాయా? పూలకు రంగులు ఉన్నాయి గాని పూజకు రంగులు ఉన్నాయా? పూల వంటిదే నీ ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ నీ ఆత్మ నిశ్చలమైతే.
క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఎస్సి ఎంఫిల్ ఉస్మానియా యూనివర్సిటీ నుండి పూర్తి చేసుకున్నారు వారు.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
LIC.
LIC యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.